కేసీఆర్ దళితులకి గిరిజనులకి 3 ఎకరాల వ్యవసాయ పొలం ఇస్తా అని చెప్పి పదే పదే హామీ ఇచ్చి మోసం చేసిండు.
उन्होंने कहा था कि हर परिवार को वो 3 एकड़ जमीन देंगे।
ప్రతి కుటుంబానికి 3 ఎకరాలు వ్యవసాయ పొలం ఇస్తా అని చెప్పి కేసీఆర్ చెప్పిండు.
मैं आपसे पूछना चाहता हूं, चीफ मिनिस्टर ने क्या आपको जमीन दी?
మిమ్మల్ని అడుగుతున్నా, మీలో ఎంతమందికి ఈ 3 ఎకరాల వ్యవసాయ పొలం వచ్చిందో? వచ్చిందా?
उन्होंने रोजगार का वायदा किया, क्या उन्होंने आपको रोजगार दिया?
ఆయన అందరికీ ఉద్యోగాలు ఇస్తాను హామీ ఇచ్చిండు, ఉద్యోగాలు వచ్చినాయా?
उन्होंने साफ सरकार चलाने की बात की थी, क्या उन्होंने भ्रष्टाचार किया?
నీతివంతమైన ప్రభుత్వం నడిపిస్తా అని చెప్పి అవినీతి పరుడయిండు. ఇతను అవినీతి చేసిండా లేడా?
कलेश्वरम इरिगेशन प्रोजेक्ट में 1 लाख करोड़ रुपए उन्होंने आपके जेब में से लिए।
కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల రూపాయలు మీ జేబుల నుంచి కేసీఆర్ దొంగలించిండు.
धरनी पोर्टल स्कैम में उन्होंने आपकी जमीन आपसे छीनी।
ధరణి పోర్టల్ స్కామ్లో మీ భూములు మీ నుంచి లాక్కున్నాడు.
घर बनाने का वायदा किया था, मैं आपसे पूछना चाहता हूं, कितने लोगों के लिए उन्होंने घर बनाए?
డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానడు, ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండు?
कर्जा माफी का वायदा किया था, कहा था कि 1 लाख रुपए तक कर्जा माफ करेंगे, किसका कर्जा माफ किया आप बताइए।
1,00,000 రూపాయలు రైతు రుణమాఫీ చేస్తా అని వాదా ఇచ్చిండు, 1,00,000 రూపాయలు రైతులకి రుణమాఫీ చేసిండా?
और दूसरी तरफ देखिए, चाहे वो कर्नाटक हो, राजस्थान हो, छत्तीसगढ़ हो, हिमाचल हो, जो भी हम कहते हैं वो हम करके दिखाते हैं।
congress పాలిత రాష్ట్రాలు కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో ఇచ్చిన మాటలన్నీ, ఇచ్చిన హామీలన్నీ అక్కడున్న congress ప్రభుత్వాలు నెరవేర్చిన విషయం కూడా నేను మనవి చేస్తున్నాను.
राजस्थान में हमने मुफ्त में, फ्री में इलाज करने का वायदा किया था। आज आप राजस्थान में जाके पूछिए, 25 लाख रुपए मुफ्त में हर व्यक्ति को इलाज किया जाता है।
రాజస్థాన్లో అందరికీ ఉచితంగా వైద్యం ఇస్తామని చెప్పి హామీ నిలబెట్టుకున్నాము. 25 లక్షల రూపాయల వరకు మీకు ఎటువంటి రోగ్యము అనారోగ్యమైనా సరే డయాబెటీస్ కానీ, గుండెపోటు కానీ, క్యాన్సర్ కానీ దెబ్బ తాకినా అందరికీ రాజస్థాన్లో, congress పాలిత రాజస్థాన్లో ఉచితంగా వైద్యం ఈరోజు అందుతుంది.
हिंदुस्तान में सबसे अच्छा स्वास्थ्य का सिस्टम आज राजस्थान में चल रहा है।
భారతదేశంలో హాస్పిటల్ సిస్టము, ఉచితంగా వైద్యం ఇచ్చే సిస్టము దేశంలోనే congress పాలిత రాజస్థాన్లో ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
छत्तीसगढ़ में हमने किसानों से कर्जा माफी का वायदा किया, वो वायदा पूरा किया।
ఛత్తీస్గఢ్లో రైతులకి రుణమాఫీ చేస్తామన్నాము, రుణమాఫీ చేసినాము.
किसानों से हमने कहा कि 2500 रुपए में हम उनको धान खरीदवाएंगे।
ఛత్తీస్గఢ్లో వరి ధాన్యాన్ని రైతుల నుంచి 2500 రూపాయలకి కొంటాము అని మాట ఇచ్చినాము. ఆ మాట మేరకు ఛత్తీస్గఢ్లో వరి ధాన్యాన్ని 2500 రూపాయలకి కొనుగోలు చేస్తున్నాము.
आज देश में धान के लिए सबसे ज्यादा पैसा छत्तीसगढ़ के किसानों को मिलता है।
మొత్తం భారతదేశంలో వరి ధాన్యం కొనుగోలు ధర ఎక్కువ ధర ఛత్తీస్గఢ్లో congress ప్రభుత్వం ఇస్తుందని చెప్పి మనం చేస్తున్నాను.
कर्नाटक में हमने 5 गारंटी का वायदा किया। पहले